Hi guys, welcome to Village Talks by Anjali.
Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. నేనైతే ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చిన. అదేంటి అంటే మా బావి దగ్గర ఉన్న జామ చెట్టు, జామకాయలు, ఆకులు అన్నింటి గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. జామ చెట్టు అయితే చాలా బాగా కాసిందండి.
ఈడ జంట బాగున్నాయి.
మా జామ చెట్టు ఫస్ట్ టైం పెద్ద కాయలు వచ్చేసినాయి.
చూపెట్టు.
అంతేకాదు ఇరగా కాసింది ఈసారి చెట్టు అయితే. గుత్తులు గుత్తులే కనిపిస్తున్నాయి కదా. ఆల్రెడీ సగం కాయలు తెంపేశారు, తీసుకుపోయారు. తొవ్వనలే ఉంటుంది కాబట్టి తెప్పుకపోయినారు. అట్లయినా చాలా ఉన్నాయి కాయలు. ఈరోజైతే మనం జామకాయల్లోని విటమిన్స్ గురించి, ఇంకా మన బాడీకి ఎంతవరకు ఉపయోగపడుతుందనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. దానికంటే ముందు నా వీడియో చూస్తున్నారు కానీ ఒక్క లైక్ చేయట్లేదండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share, subscribe my channel. ఎందుకంటే ఎంకరేజ్ కోసం అడుగుతున్నానండి. ప్లీజ్ ఒక్క లైక్ చేయడం వల్ల మీకు వచ్చే నష్టం ఏముండదు, కానీ నాకైతే ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇంకా మనం జామకాయల గురించి మాట్లాడుకుందాం. ఇందులో చాలా రకాల విటమిన్స్ ఉంటాయి. విటమిన్ సి కూడా ఉంటుంది. ఇది ముందుగా షుగర్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. రోజు ఒక్క కాయ తినడం వల్ల షుగర్ లెవెల్స్ చాలా కంట్రోల్లో ఉంటాయి. షుగర్ ఉన్న వాళ్ళు రోజు ఒకటి ఎర్లీ మార్నింగ్ తినొచ్చు, ఏమీ కాదు. ఇంకా జలుబు అవుతుందేమో అని టెన్షన్ పడకండి, ఏమీ కాదు. అయినా మీకు కొంచెం అట్లా అనిపిస్తే సాల్ట్ యూజ్ చేసుకోవచ్చు, ఏం కాదు. ఇంకా మైగ్రేన్ ఉన్న వాళ్ళు కూడా రోజు ఒక కాయ తినడం వల్ల మైగ్రేన్ తగ్గిపోతుందంట. నెక్స్ట్ జీర్ణశక్తి సమస్య ఉన్న వాళ్ళు కూడా రోజు ఒక్క కాయ తినడం వల్ల జీర్ణశక్తి కూడా చాలా మెరుగుపడుతుంది. దానికంటే ఈ మలబద్ధకం సమస్య, మలబద్ధకం అంటే ఇంకా దాని గురించి మస్తు మందులు వాడతారు, ఏం తింటే ఎట్లా సెట్ అవుతుందని చాలామంది అనుకుంటుంటారు. ఆ రోజు ఒక జామకాయ తిని చూడండి అబ్బా, ఖచ్చితంగా తగ్గిపోతుంది మలబద్ధకం సమస్య. చాలా అంటే నోటికి సంబంధించిన వాటికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. దీని ఆకులు కూడా మనకి చాలా రకాలుగా ఉపయోగపడతాయి. చాలామందిలో నోటిలో చిగుళ్ళలో సమస్యలు, పళ్ళల్లో సమస్యలు ఉంటాయి కదా, వాటికి కూడా ఇది యూజ్ అవుతుంది. ఆకులు కూడా చాలా రకాలుగా యూజ్ అవుతాయి. మనం నెక్స్ట్ వీడియోలో ఆకుల గురించి మాట్లాడుకుందాము. ఇదైతే అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. రోజు ఒకటి తినడం వల్ల చాలా చాలా మంచిది. Please like, share, subscribe. ఈ వీడియో సేవ్ చేసుకోండి.